పంచాయతీ ఈవో గారు సిఆర్ కాలనీకి సంబంధించిన వరలక్ష్మి అనే మహిళతోని కొంత దురుసుగా మాట్లాడటం కారణంగా ఆమె నిన్న రాత్రి మాతర్లు మింగి సూసైడ్ చేసుకోవడానికి ఆలోచన చేసింది. ఇది కేవలం పంచాయతీ సెక్రటరీ గారిది, ఇది దురుసుగా ప్రవర్తించటమే అని చెప్పి ఇవాళ CPIML new democracy పార్టీగా తెలియజేస్తా ఉన్నాం. అతను వచ్చి ఇప్పటికి సంవత్సరం రోజులు కావస్తా ఉన్నది. ఇక్కడికి వచ్చిన మహిళలతోని అసభ్యకరంగా మాట్లాడటం, అట్లాగే ఇక్కడికి వచ్చిన ప్రజల్ని చీదరించుకోవటం లాంటి వ్యవహారాలు చేస్తా ఉన్నాడు. ఇదంతా కేవలం అధికార దుర్వినియోగంతోనే చేస్తా ఉన్నాడు. కాబట్టి ఇతన్ని తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి ఇవాళ ప్రజలను దురుసుగా మాట్లాడటం కారణంగా ఇవాళ ప్రజలు ఆవేదనకి గురవుతా ఉన్నారు. కాబట్టి ఇతని పైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పి ఇవాళ CPIML new democracy పార్టీకి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల ఈ పంచాయతీ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ప్రజలు నేసుకొని ఉద్యమాలు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు వరలక్ష్మి, మా సిఆర్ కాలనీ. నేను ఆధార్ కార్డులో సంతకం గురించి గ్రామ పంచాయతీకి వచ్చాను. సెక్రటరీ గారు అసభ్యంగా మాట్లాడారు. ఆయనకు మాట్లాడే విధానం తెలీదు. మీరెవరు ఇక్కడికి రాకండి, మీరు కూడా అనవసరమైన మాటలు పడతారు. ఆయనకి చదువు ఉంది కానీ సంస్కారం లేదు. అధికార దుర్వినియోగంతోనే ఆయన మహిళలతో అసభ్యకరంగా మాట్లాడుతున్నారు.
మహిళలతోని కాబట్టి అతన్ని సస్పెండ్ చేయాలని.
కాబట్టి ఆయన్ని సస్పెండ్ చేయాలని కోరుతున్నాను.